ఉపవాస ప్రార్థన దేనికి అంటే, అసలు ఉపవాస ప్రార్థన దేనికి చేయాలంటే, పోగొట్టుకున్న నీ పరిశుద్ధ జీవితాన్ని రెండంతలుగా సంపాదించుకోవడానికే ఉపవాస ప్రార్థన. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితం, పోగొట్టుకున్న ప్రార్థనా జీవితం, పోగొట్టుకున్న విశ్వాస జీవితం, పోగొట్టుకున్న నమ్మకత్వాన్ని పొందుకోవడానికే ఉపవాస ప్రార్థన. దేవుని పాదాల దగ్గర నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల్సిన అంశాలు ఏమిటో తెలుసా? పరిశుద్ధ జీవితం కొరకే నీవు ఉపవాసం ఉండాలి. పరిశుద్ధ జీవితం కొరకే నీవు ఉపవాసం ఉన్నప్పుడు అప్పుడు నీ ఉపవాస ప్రార్థన ధూప నైవేద్యములుగా దేవుడు అంగీకారంగా దాన్ని భావిస్తాడు. హల్లెలూయా. అందుకే పేతురు పత్రికలో అంటాడు చూడండి, ఒక మాట అక్కడ చదువుదాం. 1వ అధ్యాయము 14వ వచనంలో ఓ చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉంటుంది. పేతురు రాసిన మొదటి పత్రిక.